అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా, ఇంచుమించు 18 సంవత్సరాలు మస్జిద్ యొక్క ఇమాంగా పనిచేసి కొన్ని వందల ధార్మిక ప్రసంగాలు, నా ప్రయాణాలు ఈ రోజున అల్హమ్దులిల్లా జరుగుతున్నాయి అంటే అందుకు కారణం తల్లిదండ్రుల యొక్క దువా. అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో ఈ విషయాన్ని క్లియర్గా తెలియజేశాడు. వబిల్ వాలిదైని ఎహ్సానా అంటే తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేయండి అని. అందుకు పెద్ద ఆదర్శం నా ముందు ఎవరైనా ఉన్నారు అంటే మా తండ్రి గారే. ఎవరైతే నా పక్కన కూర్చున్నారో అబ్బు అని పిలుస్తారు. పాలకొల్లు బ్రాడీపేట 4వ వీధిలో చాలా సంవత్సరాలు మేము అక్కడే ఉన్నాం. ఇప్పుడు కూడా నాన్నగారు అక్కడే టైలరింగ్ చేస్తూ ఉంటారు. అంటే నా కళ్ళ ముందు నేను మా నాన్నగారు వాళ్ళ అమ్మగారిని చూసేటువంటి విధానాన్ని చిన్నతనంలోనే చూశాను. నేను చిన్నపిల్లోడిని, కానీ అల్లాదే వల్ల మా నాయనమ్మ నన్ను బాగా ప్రేమించడం, మరియు మా నాయనమ్మని మా నాన్నగారు చాలా ప్రేమగా చూసుకోవడం, చిన్న వయసులోనే మా నాన్నగారు చిన్న వయసులోనే వారు వాళ్ళ అమ్మకి చేసేటువంటి సేవలు నేను క్లియర్గా చూశాను నేను. అయితే విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజున మా నాన్నగారిని పక్కన కూర్చోబెట్టుకొని ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది అడుగుతారు, అఫ్రోజ్ భాయ్ మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు ఏంటి అని చెప్పి నన్ను వివరాలు అడుగుతుంటారు. మారు మారు చెప్పడం ఎందుకని చెప్పి ఒక వీడియో చేశాను అన్నమాట. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, మా నాన్నగారు చాలా తక్కువ అన్నమాట ఎవరింటికి వెళ్ళటం, అస్సలు ఎవరింటికి వెళ్ళరు. కొద్ది మందికి ఇది నచ్చదు, కానీ వారికి ఉన్న అలవాటు అది. మా అమ్మకి నాకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఎవరిల్లు వదలం, మ్యాక్సిమం అన్ని కవర్ చేస్తాం ఆంధ్ర తెలంగాణలో. కాకపోతే మా నాన్నగారు అందుకు వ్యతిరేకం అన్నమాట. వ్యతిరేకం అంటే ఏం కాదు, మా నాన్నగారు ఏంటంటే ఇంటి యొక్క బాధ్యతలు, ఆ టైలరింగ్ వల్ల వాళ్ళకి మాట ఇచ్చేసి ఉంటారు, ఆ పనుల కారణంగా ఎక్కడికి వెళ్ళలేరు అనమాట. మా ఊరు వచ్చి కూడా ఇక్కడ ఒకడు నా వీడియో తీస్తున్నాడు, మా బామ్మర్ది గాడు, వాడి పెళ్ళికి వచ్చారు నాకు తెలిసి. అప్పుడు కూడా ఇంటికి కాదు, అప్పుడు కూడా వాడి పెళ్ళికి వచ్చారు ఇక్కడికి, బల్లిపాడు అని మా ఊరికి దగ్గరలో. ఈ రోజు ఇంటికి వచ్చారన్నమాట. మా సుమయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, తణుకులో ఏదో ఫంక్షన్ ఉందంటే అది చూసుకొని సుమయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు. అల్హమ్దులిల్లా చాలా సంతోషంగా ఉంది మా నాన్నగారు నా యొక్క ఇంటికి రావడం. మీ అందరు కూడా దువా చేయండి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కోసం, వాళ్ళ ఆయుష్ యొక్క బరకత్ కోసం, వాళ్ళ యొక్క మంచి పనుల్లో బరకత్ కోసం. ఈ మూడు విషయాలు మనం అడగాలి అల్లాతో. ప్రతి నమాజ్ తర్వాత అడగాలి, అల్లా మా తల్లిదండ్రుల యొక్క ఆయుష్లో బరకత్ ప్రసాదించు, మరియు వాళ్ళ యొక్క ఆరోగ్యంలో బరకత్ ప్రసాదించు, మరియు వాళ్ళు చేసే మంచి పనులు అంటే పుణ్యకార్యాల్లో బరకత్ ప్రసాదించు అని చెప్పి మనం అడగాలి. ఆ అడగడం ద్వారా అల్లాహ్ తబారక్ తఆలా మన తల్లిదండ్రుల యొక్క ఆయుష్లో మరియు ఆరోగ్యంలో మరియు పుణ్యకార్యాల్లో బరకత్ ప్రసాదిస్తాడు. దువా చేయండి మా నాన్నగారి యొక్క ఆరోగ్యం కోసం, అలాగే మా అమ్మగారి యొక్క ఆరోగ్యం కోసం. మా అమ్మమ్మ గారు కూడా ఉన్నారు, అల్లాహ్ వల్ల లేడీ లెజెండ్ ఆవిడ, అల్హమ్దులిల్లా. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నాన్న? 70 ఉంటాయా?
70 ఉంటాయి.
70 పైననమ్మా?
పైన పైన ఉంటాయి, 70 పైన.
70 పైన ఉంటాయి అల్లాహ్ వల్ల. అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా మా ఇంట్లో ఏమైనా పనులు చేయాలంటే నేను ఉన్నాను కదరా నేను చేస్తాను అంటది అనమాట. అంటే నేను చూసుకుంటాను కదరా అంటది అనమాట. సరిగ్గా ఓపిక లేకపోయినా అల్లాహ్ వల్ల అల్హమ్దులిల్లా చాలా వరకు తన పని తానే చేసుకొని మాకే ఇంకా హెల్ప్ చేయడానికి చూస్తూ ఉంటది.
యాక్టివ్గా ఉంటాయి.
చాలా సంవత్సరాలు ఇస్లాం అంటే తెలియకుండా వాళ్ళ జీవితం వేరుగా ఉండేది. మా అమ్మగారిదేంటి మా అమ్మమ్మ గారిదేంటి క్రిస్టియనిటీలో ఉండేవారు. ఇది వరకు కూడా నేను ఈ మాట చెప్పాను. ఫెలోషిప్ మాది ఆ సంఘం, ఆ సంఘంలో ఉండేవాళ్ళం మేము. పాస్టర్ చంద్రపౌల్ గారని చాలా మంచి ఆయన, అల్లా వారికి హిదాయత్ ప్రసాదించుగాక. అల్లా Islam గురించి తెలుసుకున్న తర్వాత మా అమ్మమ్మ గారు, తర్వాత మా అమ్మగారు, నేను, మా నాన్నగారు మొత్తం అల్లా Islam వైపు వచ్చాము అల్హమ్దులిల్లా. మా అమ్మగారు కూడా మక్కా వెళ్ళొచ్చారు, మా అమ్మమ్మ గారు కూడా మక్కా వెళ్ళొచ్చారు. మా నాన్నగారే కొంచెం ఫ్లైట్ తర్వాత ఏంటంటే ఎందుకులే తర్వాత వస్తాను నేను అని చెప్పేసి ఆగారు అనమాట. దువా చేయండి అల్లా తబారక్ తఆలా ఆ యొక్క కోరిక కూడా మా ద్వారా అల్లా పూర్తి చేయాలని. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.